హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ద్రాక్షారామ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. ద్రాక్షారామం అని పిలువబడు భీమేశ్వరాలయం ఆంధ్రప్రదేశ్ నందు తూర్పు గోదావరి జిల్లానందు ద్రాక్షారామ గ్రామములో ఉన్నది. కుమారస్వామి లేదా కార్తికేయుడు తారకాసురుని వధించుటకు ముందుగా రక్షగా ఉన్న మెడలోని శివుని ఆత్మలింగం ఆగ్నేయాస్త్రంతో ఐదు శకలములు చేసినప్పుడు అందులో నాలుగవది ద్రాక్షారామ గ్రామంలో పడింది. శకలములు పడిన ఐదు ప్రదేశములు పంచారామములుగా ప్రసిద్ధి చెందినవి. పంచారామములలో నాలుగవది ద్రాక్షారామ. పురాణ కథనం సంక్షిప్తముగా తెలుపవలేనన్న దానవరాజైన తారకాసురుడు బ్రహ్మవలన శివకుమారునితో తప్ప అన్యులతో మరణం లేకుండా వరం పొంది సంతృప్తి పడక శివుని గూర్చి తపస్సు చేసి శివుని ఆత్మలింగం వరంగా పొందాడు. మెడలో ధరించిన ఆత్మలింగం శరీరంపై ఉన్నంతవరకు మరణం లేనందున దేవతలను ప్రజలను హింసించసాగాడు. సతీవియోగంతో యోగనిద్ర నందున్న శివునికి మన్మధుడు యోగభంగం చేయుటవల్ల వెలువడిన శివుని బీజశక్తిని దేవతలు భరింపలేక అగ్నిని పంపగా దోసిలిలో ఆ బీజశక్తిని భరించలేక అగ్ని ఆ బీజశక్తిని గంగానదిలో వదిలివేశాడు. గంగాదేవి ఆసక్తిని భరించగా జనించిన బాలుడిని సప్త కృత్తికలు పెంచుటవలన కార్తికేయుడని ఆరు శిరస్సులతో ఒకేసారు ఆరుగురు కృత్తికల మాతృప్రేమ పొందుటవలన షణ్ముఖుడని పిలువబడిన కుమారస్వామి శివునిచే దేవతల సేనాధిపతిగా నియమింపబడి తారకాసురునిపై యుద్ధం ప్రకటించాడు. తారకాసురునితో యుద్ధమునందు కార్తికేయుడు బ్రహస్త్రముతో తారకాసురుని ఖండించగా శివుని ఆత్మలింగ ప్రభావం వలన మరలా తారకాసుడు బ్రతికినాడు. అప్పుడు మహావిష్ణువు ఉపాయంతో కార్తికేయుడు ముందుగా ఆత్మలింగమును ఆగ్నేయాస్త్రం ప్రయోగించి ఐదు శకలములు చేయగా ఐదు ప్రదేశములలో పడినవి. ఆ శకలములు మరలకలువకుండా ఇంద్రుడు, చంద్రుడు, విష్ణువు, సూర్యుడు మరియు కార్తికేయుడు శకలములు ఆ ప్రదేశములలో స్థాపితము చేసి పూజించినారు. ఆగ్నేయాస్త్ర ప్రభావమునకు గుర్తుగా ఐదు శివలింగములు పైభాగమున ఒకే విధమైన గుర్తు కలిగియుండును. పిమ్మట కార్తికేయుడు తారకాసురుని వహదించినాడు. ఆత్మలింగం ఐదు శకలములు గుంటూరు జిల్లా అమరావతినందు అమరారామం పేరుతో అమరేశ్వరుడు ఇంద్రునిచేత, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నందు సోమారామం పేరుతో సోమేశ్వరుడు చంద్రునితో, పాలకొల్లునందు క్షేత్రారామం పేరుతో క్షేత్రారామేశ్వరుడు విష్ణువుతో, తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామం భీమారామ పేరుతో భీమేశ్వరుడు సూర్యునితో, మరియు సామర్లకోటనందు కుమారరామంలో కుమార రామేశ్వరుడు కుమారస్వామితో ప్రతిష్ఠించబడిన పవిత్ర ప్రదేశములు. ఆత్మలింగ శకలములు కైలాసాన్ని చేరుకోవాలని ఎదగడం ప్రారంభించాయని, అవి పెరిగి కైలాసం చేరుకున్న కలియుగంలో మానవులకు పూజించుటకు స్వామి దర్శనం దుర్లభమని ఆత్మలింగ శకలాలు ఎదగకుండా ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, విష్ణువు మరియు కార్తికేయుని చేత శివలింగములుగా ప్రతిష్ఠించబడి అభిషేకము జరిపి అర్చించబడినవి.
శివుడు స్వయంభూగా వెలసి దేవతలచే నిర్మించబడ్డ ఈ ఆలయాలు దర్శించిన జ్యోతిర్లింగ దర్శన ఫలం కలుగునని భక్తుల నమ్మకం. అమరావతినందు అమరేశ్వరుడు బాలచాముండికతో, భీమవరం సోమేశ్వరుడు శ్రీరాజరాజేశ్వరితో, పాలకొల్లు క్షీరా రామలింగేశ్వరుడు పార్వతితో, ద్రాక్షారామ భీమేశ్వరుడు అష్టాదశ శక్తిపీఠమైన మాణికాంబతో మరియు సామర్లకోట కుమారభీమేశ్వరుడు బాలాత్రిపుర సుందరితో భక్తులను అనుగ్రహించుచున్నారు. చాళుక్య వంశస్థుడు విక్రమాదిత్యుని కుమారుడు భీమేశ్వరుడు పదమూడు వందల సంవత్సరములకు పూర్వం ద్రవిడశైలిలో నిర్మించిన ఆలయం భీమేశ్వర ఆలయమని పిలువబడుచున్నట్లు తెలుస్తున్నది. భీమేశ్వర దేవాలయ నిర్మాణం పంచారామములలో ఒకటైన సామర్లకోటలోని కుమార భీమేశ్వరాలయాన్ని పోలి ఉంటుంది. ఒకే రాజుచే రెండు ఆలయాలు ఒకే విధమైన రాయి ఉపయోగించి ఒకే నిర్మాణ శైలితో నిర్మించబడ్డాయి. పూర్వం దక్ష ప్రజాపతి యాగం చేసిన ప్రదేశమే నేడు ద్రాక్షారామంగా పిలువబడుతుంది. ఒకప్పుడు దక్షారామంగా పిలువబడి పిమ్మట ద్రాక్షారామంగా మారింది. ఆత్మలింగం ఐదు శకలములై భూమిపై ఐదు చోట్ల పడినప్పుడు ఇచ్చటపడిన శకలము సూర్యునిచే ప్రతిష్ఠించబడి అదే రాత్రి ఆలయం నిర్మించబడినది. శ్రీలక్ష్మీనారాయణుడు ఈ క్షేత్రమునకు క్షేత్రపాలకుడు. ద్రాక్షారామం త్రిలింగ క్షేత్రాలలో ఒకటిగా, పంచారామాల్లో ఒకటిగా, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి స్వామివారిని అభిషేకించడానికి సప్తఋషులు గోదావరి నదిని తీసుకువచ్చారని పురాణములందు చెప్పబడింది. అందువలన అంతర్వాహినిగా ప్రవహించే గోదావరిని సప్తగోదావరి అని పిలుస్తారు. ఇక్కడి పంచలోహ విగ్రహాలు తామ్రమూర్తులు సుమారు పదమూడు వందల సంవత్సరముల నుండి ఉన్నవి. ఎనిమిది దిక్కులలో ఉన్న శివలింగాలను చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించాడని భావిస్తారు. తూర్పున కోలంక, పడమర వెంటూరు, దక్షిణం కోటిపల్లి, ఉత్తరం వెల్ల, ఆగ్నేయం దంగేరు, నైరుతి కోరుమిల్లి, వాయువ్యం సోమేశ్వరం మరియు ఈశాన్యమునందు పెనుమల్ల గ్రామాలలో ఎనిమిది సోమేశ్వర ఆలయాలు ఉన్నాయి. భీమేశ్వర ఆలయ ప్రాంగణంలో ఇంద్రేశ్వర, యజ్ఞేశ్వర, సిద్ధేశ్వర, యోగీశ్వర, యమేశ్వర, కాళేశ్వర మరియు వీరభద్రేశ్వర లింగాలు దర్శనమిస్తాయి. నాలుగు దిక్కులలో ఉన్న గాలిగోపురాల నుండి ఒక్కో శక్తి ఆలయ సంరక్షణ పర్యవేక్షిస్తున్నట్టు స్థలపురాణం వివరిస్తుంది. భీమేశ్వర స్ఫటికలింగం సుమారు పది అడుగుల ఎత్తుతో రెండు అంతస్తులలో విస్తరించి ఉంటుంది. అష్టాదశ శక్తిపీఠములలో పన్నెండో శక్తిపీఠము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామనందున్న మాణికాంబాదేవి శక్తిపీఠము. అష్టాదశ శక్తిపీఠముల ఆవిర్భావంపై పూర్తి కథనము మా పోస్టు అష్టాదశ శక్తిపీఠములందు వివరముగా చూడవచ్చును. క్లుప్తముగా తెలుపవలేనన్న దక్షుడు చేసిన నిరీశ్వరయాగమునకు తన భర్త అయిన శివునికి ఆహ్వానం పంపకపోయినప్పటికీ యాగానికి వచ్చి అవమానం పాలైన సతీదేవి ఆత్మత్యాగం చేసుకున్న ప్రదేశమిదే. సతిని అవమానపరిచినందుకు పరమశివుడు వీరభద్రుడిని సృష్టించగా వీరభద్రుడు యాగము ధ్వంసం చేసి దక్షుడి తల నరికాడు. సతీదేవి వియోగ వివసత్వం నుంచి శివుడిని తప్పించి లోకాలను రక్షించడం కోసం మహావిష్ణువు సతి శరీరాన్ని సుదర్శన చక్రంతో ఖండించాడు.
సతిశరీరవయవాలు పడిన ప్రదేశాలు అష్టాదశ శక్తి పీఠాలుగా అవతరించాయి. సతీదేవి ఖండితాంగాలలో ఎడమచెంప పడినట్టు చెప్పే ప్రదేశం ద్రాక్షారామన్నందున్న మాణిక్యాంబ శక్తిపీఠం. సప్తగోదావరి పేరుతో ఆలయమునకు తూర్పువైపున పుష్కరిణియున్నది. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి రాజ్యంలోని దక్షిణ భాగమే ఈ ప్రాంతమని ఆ చక్రవర్తి కొంతకాలం ఇచ్చట నివసించాడని స్థలపురాణం. ఒక పర్యాయం శివుడు వ్యాసమహర్షిని పరీక్షింపకోరి కాశీనందు ఆయనకు భిక్ష దొరకకుండా చేశాడు. వ్యాసునికి ఆకలివేసి సహనం కోల్పోయి కాశీని శపింపబోగా అన్నపూర్ణ మహర్షికి భోజనం పెట్టింది. శివుడు మహర్షిని కాశీవదలి వెళ్ళమనగా అమ్మవారు కాశీతో సమానమైన ద్రాక్షారామ వెళ్ళమని సలహా ఇచ్చినది. శివుడు కాశీకి అర్థం ఆత్మవిముక్తి పొందడమేనని సుఖవంతమైన జీవితము పొందుటకు కాదని వ్యాసునికి చెప్పాడు. భీమఖండంలో ద్రాక్షారామ ఆత్మవిముక్తి పొందుటకు మరియు సుఖమయ జీవితం పొందుటకు అర్హమైనదిగా పేర్కొనబడింది. ఉత్తరాది నుండి వింధ్యపర్వతములు దాటి దక్షిణాదికి వచ్చిన అగస్త్య మహర్షి కొద్దిరోజులు ఈ క్షేత్రంలో నివసించాడని భక్తులు విశ్వసిస్తారు. సుమారు పద్నాలుగు వందలు సంవత్సరములకు పూర్వం ఆదిశంకరాచార్యులవారు ఈ ఆలయం దర్శించి మాణిక్యాంబ విగ్రహము వద్ద శక్తివంతమైన శ్రీచక్రము నెలకొల్పారు. ఆలయ సమీపంలో సతీదేవి శరీరము విడచిన ప్రదేశం, దక్ష ప్రజాపతి హోమము నిర్వహించిన హోమకుండం కలదు. హోమకుండము ప్రస్తుతము చిన్న కోనేరు రూపంలో ఉంటుంది. సతీదేవి విగ్రహం కోనేటి మధ్యలో నెలకొల్పబడింది. హోమకుండం సమీపములో చిన్న చిన్న ఆలయములు కలవు. ముఖ్యమైన పండుగ అయిన మహాశివరాత్రినాడు మరియు కార్తీక మాసమునందు వేలకొలది భక్తులు భీమేశ్వర స్వామి మరియు మాణికాంబదేవి ఆశీస్సులతో ముక్తి పొందుటకు స్వామిని దర్శించి పూజిస్తారు. ద్రాక్షారామకు రైలు సదుపాయం లేదు. ద్రాక్షారామ జిల్లా ప్రధాన కేంద్రం కాకినాడకు ఇరవై ఆరు కిలోమీటర్ల మరియు మరో ప్రధాన పట్టణం రాజమండ్రి నుండి నలభై ఏడు కిలోమీటర్ల దూరములో ఉన్నది. కాకినాడ మరియు రాజమండ్రి నుండి రవాణా బస్సులు అధికము. రాజమండ్రి మరియు కాకినాడ అన్ని ప్రధాన రైల్వే స్టేషన్లతో అనుసంధానింపబడినవి. ద్రాక్షారామనందు స్థానికముగా కల భీమేశ్వరుని దర్శించవచ్చును. ఇచ్చటి నుండి రోడ్డు మార్గం ద్వారా నలభై రెండు కిలోమీటర్ల దూరంలోనున్న ఐదవ పంచారామ క్షేత్రం సామర్లకోటనందున్న కుమార భీమేశ్వరుని దర్శించి సామర్లకోట నుండి రైలులో స్వస్థలం చేరవచ్చును. భోజన సదుపాయమునకు మరియు బసచేయుటకు హోటల్స్ కలవు. ఆలయం మాసశివరాత్రి రోజున ఉదయం ఐదున్నర నుండి రాత్రి తొమ్మిది వరకు, మిగిలిన రోజులలో ఉదయం ఐదున్నర నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు, తిరిగి మూడు నుండి రాత్రి ఎనిమిది వరకు, కార్తీక మాసం ఉదయం ఐదు నుండి పన్నెండున్నర వరకు, తిరిగి మూడు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.